నమస్కారం అండి. అంతర్యామిలో ఈరోజు అంశం శిక్ష తప్పదు. మనకు అందించిన వారు ఇంద్రగంటి నరసింహమూర్తి గారు, వినిపిస్తున్నది మీ విజయభాస్కర్. మన దేశం ధర్మక్షేత్రం. పాలకులు ప్రజలు ధర్మబద్ధంగా జీవించాలని ఈ పుణ్యభూమి కోరుకుంటుంది. కానీ నేటి నాయకులు కొందరు అధర్మంగా ప్రవర్తించడంలో ఆరితేరారు. తప్పు చేసి తప్పించుకోగలమని భావిస్తున్నారు. దేవతలు కూడా చేసిన తప్పులకు పరిహారం చేసుకోక తప్పనప్పుడు మానవ మాత్రులు తమ తప్పులకు శిక్షలు ఉండవు అనుకోవడం మూర్ఖత్వమే అవుతుంది. విశ్వకర్మ కుమారుడు విశ్వరూపుడు. ఒకసారి ఇంద్రుడు అతన్ని గురుస్థానంలో నియమించాడు. విశ్వరూపుడు ఇంద్రుణ్ణి లక్ష్య పెట్టక రాక్షసులకు విజయం కలిగించడానికి ప్రయత్నించాడు. కోపగించిన ఇంద్రుడు వజ్రాయుధంతో విశ్వరూపాన్ని సంహరించాడు. దానితో బ్రహ్మ హత్యా దోషం పట్టింది. దాన్ని వదిలించుకోవడానికి ఇంద్రుడు పదవి వదిలి నీటి మడుగులో దాక్కోవలసి వచ్చింది. ఆ సమయంలో నహుషుడు ఇంద్ర పదవిని అలంకరించాడు. నహుషుడికి రాజ్యగర్వం పెరిగిపోయింది. ఫలితంగా అగస్త్యుడి శాపానికి గురయ్యాడు. నహుషుడు ఇంద్ర పదవి పోగొట్టుకున్నాక యయాతి ఆ స్థానాన్ని అలంకరించాడు. తాను చేసిన పుణ్యకార్యాలను దేవతలకు చెప్పినందుకు అతడు భూమి మీద పడిపోయాడు. అప్పుడు స్వర్గంలో అరాచకం రాజ్యమేలింది. చివరికి పశ్చాత్తాపం ప్రకటించిన ఇంద్రుణ్ణి బృహస్పతి కోరికపై బ్రహ్మహత్యా పాతకం విడిచిపెట్టింది. మళ్ళీ స్వర్గాధిపతి అయ్యాడు. పదవి వరించగానే కొందరు అహంకార పూరితులవుతారు. అరాచక పాలనకు తెరలేపుతారు. కపటతత్వం ఎల్లకాలం ఎల్లకాలం చెల్లదు. నిజస్వరూపం బహిర్గతం కాగానే అందలమెక్కించిన ప్రజలే పాతాళానికి తొక్కేస్తారు. అందుకు ఎన్నో నిదర్శనలు కూడా ఉన్నాయి. మూర్ఖుడికి అధికారం కట్టబెడితే అతడికి కార్యాలు చక్కబెట్టడం చేతకాక లోభానికి వశుడై ప్రజలను బాధిస్తాడు. రాగద్వేషరహితుడై ఎల్లప్పుడూ రక్షణ కల్పిస్తూ నిరంతరం న్యాయపరాయణుడై ఉండే రాజుని ప్రజలు ప్రేమిస్తారు. పాల మీద వ్యామోహముతో ఆవు పొదుగు కోసిన వాడికి ఏమీ దొరకనట్లే అధిక పన్నులతో ప్రజలను పీడించడం వల్ల దేశం అభివృద్ధి చెందదు. తోటమాలి మొక్కలకు నీళ్లు పెట్టి పెంచి పెద్ద చేసినట్లు ప్రజలను ఉన్నతులుగా తయారు చేయడంలో రాజు శ్రద్ధ వహించాలి. ధర్మానుకూలంగా నడుచుకుంటూ ప్రజలను పాలించే వారికి ఎన్నడూ పశ్చాత్తాపం చెందే అవసరం ఉండదు. ఈ రాజధర్మాన్ని భీష్ముడు ధర్మరాజుకు బోధించాడు. సింహాసనంపై కూర్చున్నవారు తమ పదవి శాశ్వతమని భ్రమిస్తే ముప్పు తప్పదు. నిరంకుశలమును ప్రజాగ్రహమనే అంకుశం శిక్షించక మానదు. మన లోపాలను మనం సంస్కరించుకోలేని పక్షంలో లోకక్షేమం కోసం యత్నించే అధికారం మనకు లేదన్నారు శ్రీ కంచి కామకోటి పీఠాధిపతులు. ప్రజారక్షణ, న్యాయపాలన పాలకుల ప్రథమ కర్తవ్యం.
ప్రజలకు తగిన జీవనోపాధి కల్పిస్తూ దేశాభివృద్ధికి పాటుపడే నిజాయితీ పరులైన పాలకులు ప్రజల మనసులలో సదా కొలువుంటారు. ధర్మరక్షకులకు భగవంతుడి అండల లభిస్తుంది. ప్రకృతి సహకరిస్తుంది. సమాప్తం. సర్వే జన సుఖినో భవంతు.